అన్నం తింటే బరువు పెరుగుతారని చాలా మంది అన్నం తినకుండా ఉంటారు. అయితే అన్నం ఈ విధంగా తింటే కనుక బరువు పెరగరట. అదెలాగంటే బియ్యంలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి, శరీరానికి శక్తినిస్తుంది. ఐరన్, మెగ్నీషియం, పొటాషియం ఇతర పోషకాలు కూడా ఉంటాయి, సోడియం కూడా ఉంటుంది. ఇక బియ్యంలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. రక్తంలో చక్కెరని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తుంది. బియ్యాన్ని వండే ముందు వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. దీన్ని స్టోర్ చేసి కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల రుచి పెరుగుతుంది, పైగా స్టార్చ్ కూడా తగ్గిపోతుంది. అన్నం మెత్తగా అయిపోకుండా పొడి పొడిగా ఉంటుంది. వేయించిన బియ్యాన్ని ఒక కప్పు రైస్కి 4 కప్పులు నీళ్లు పోసి ఒక టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసి కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోండి. అన్నం ఉడికిన తర్వాత ఎక్కువగా ఉన్న నీటిని తీసేయాలి. వీటిని మీరు గంజిలాగా కూడా తీసుకోవచ్చు, లేదంటే సూప్ లాగా చేసుకోవచ్చు. అన్నాన్ని పప్పు కూరలతో మీరు తినచ్చు. ఈ విధంగా మీరు అన్నం వండి తీసుకుంటే బరువు పెరగరు, ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా కలగవట.